Welcome to Bruno the Warrior YouTube channel. Friends, APSRTC లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఒక శుభవార్త. అదేమిటంటే, ప్రస్తుతం కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఏదైనా వారి విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు మరణం సంభవించినట్లయితే వారికి ఎటువంటి ప్రమాద బీమా అందుబాటులో లేదు. మరి దీని గురించిన సర్క్యులర్ 18/6/2024 తారీఖున హెడ్ ఆఫీస్ నుంచి జారీ కావడం జరిగింది. మరి ఈ సర్క్యులర్ ప్రకారము ఈ కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు విధి నిర్వహణలో ఏదైనా ప్రమాదవశాత్తు జరిగినప్పుడు, అంటే మరణం కానీ లేదా డిజేబిలిటీస్ అంటే అంగవైకల్యం కానీ జరిగినప్పుడు కార్పొరేషన్ వారికి ఎటువంటి నష్టపరిహారం చెల్లించదు. కానీ ఎవరైతే ఈ ఉద్యోగులను ఎంగేజ్ చేసినటువంటి కాంట్రాక్టర్ ఉన్నారో వారే ఈ ఉద్యోగులకు నష్టపరిహారం చెల్లించవలసి ఉంటుంది. దీనికోసం వారు వారి యొక్క ఉద్యోగులకు తప్పనిసరిగా ఇన్సూరెన్స్ పాలసీని వ్యక్తిగతంగా చేయవలసి ఉంటుంది. అంటే ఆ ఉద్యోగులకు నష్టపరిహారం ఇప్పించే బాధ్యత ఆ కాంట్రాక్టరే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఉద్యోగుల భద్రత కోసం ఆ కాంట్రాక్టరు ఆ ఉద్యోగులకు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి కూడా 10 లక్షల రూపాయల లైఫ్ ఇన్సూరెన్స్ చేయించవలసిందిగా ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన సారాంశం. మరి ఇదివరకే అగ్రిమెంట్ చేసుకున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మరొక ఆ అగ్రిమెంట్ రద్దు చేసి మరొక కొత్త అగ్రిమెంట్ను, అంటే ఇన్సూరెన్స్ పాలసీ ఖచ్చితంగా ఉద్యోగులకు చేస్తాము అనే అగ్రిమెంట్ను తిరిగి చేయించవలసిందిగా అన్ని యూనిట్ ఆఫీసర్లకు ఈ ఆదేశాలు జారీ అయ్యాయి. ఫ్రెండ్స్, ఈ సర్క్యులర్ యొక్క పీడిఎఫ్ ఫైల్ నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు అవసరం అనుకుంటే డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.